శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబచి. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమో నమ. simha rashi జాతకుల యొక్క జీవన గమనంలో మిశ్రమమైనటువంటి ఫలితాలు కల్పిస్తూ ఉన్నప్పటికీ కూడా వాటిలో చాలా వరకు సానుకూలవంతమైనటువంటి అంశాలే ఉన్నాయి. ఆరోగ్యపరమైన అంశాలు, ఆర్థికపరమైనటువంటి స్థితిగతులు, కుటుంబపరమైనటువంటి అంశాల పట్ల ఎక్కువగా మీరు జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. జీవిత భాగస్వామి లేదా కుటుంబ సభ్యులతో అనవసరమైనటువంటి విరోధాలు పొడచూపెట్టేటువంటి అవకాశం ఉంది కాబట్టి కొన్ని విషయాల్లో భావోద్వేగపూరితమైనటువంటి చర్యలకు దూరంగా ఉండటం చెప్పదగిన సూచన. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో పాత బకాయిలు తీర్చగలుగుతారు, కొత్త ప్రయత్నాలు చేయగలుగుతారు. ఆర్థిక సంస్థలు లేదా బ్యాంకుల నుండి రుణాన్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి సమస్యలు పరిష్కారం అవుతూ ఉంటాయి. స్థిర చరాస్తుకు సంబంధించిన భూ సంబంధమైనటువంటి ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో ఆర్థికంగా లాభం చేకూరేటువంటి అవకాశం తప్పకుండా కనిపిస్తుంది. కొత్త మిత్రులు, భాగస్వామ్య వ్యాపారం, వీటి వల్ల ఆర్థికంగా ఆదాయం కలుగుతుంది. కానీ కొన్ని విషయాల్లో మీరు బాగా నమ్మి విశ్వసించినటువంటి కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని మోసం చేయటం, కొన్ని విషయాల్లో నమ్మక ద్రోహాలు జరిగేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదు. కాబట్టి వాస్తవికంగా మీరు చేస్తున్న వృత్తి వ్యాపారంలో నగదుకు సంబంధించినటువంటి అంశాలు, బ్యాంకింగ్ సంబంధించినటువంటి విషయాలు మీకు మీరుగానే చూసుకోండి. కొంతమంది స్నేహితుల్ని, సొంత మనుషుల్ని నమ్మటం వల్ల కొన్ని విషయాల్లో ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ప్రత్యేకించి పూర్వీకులు, పెద్దల నుండి మీకు రావలసినవన్నీ కూడా వారసత్వంగా అన్నీ కూడా లభించేటువంటి అవకాశం ఉంది. వారసత్వ సంబంధమైనటువంటి స్థిర చరాస్తుల్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం ఉంది. కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు, కొంతమంది తల్లిదండ్రులు లేదా పూర్వీకులకు సంబంధించిన ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో తీవ్రమైనటువంటి ఇబ్బందిని మీరు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. పాత మిత్రుల యొక్క కలయిక వల్ల, వాళ్ళ సాహచర్యం వల్ల, సూచన వల్ల కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్లో సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉండేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. సహోదర సహోదరి వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు, అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెలతో సాన్నిహిత్యం బాగుంటుంది. వాళ్ళ సహాయ సహకారాలు మీకు తప్పనిసరిగా లభించేటువంటి అవకాశం కనపడుతుంది. అయితే ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల సుదూరమైనటువంటి ప్రయాణాలు చేయటం, విరామం విశ్రాంతి లేకుండా ఉండటం, సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఎందుకంటే ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉంది. శరీరం మొత్తం కూడా నీరసం ఎక్కువగా ఆవహించి ఉండటం, జ్వర సంబంధమైనటువంటి పీడ, దీర్ఘకాలికంగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా రెట్టింపు అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన. దూర ప్రాంత ప్రయాణాలు చేస్తున్నటువంటి వాళ్ళకి సకాలంలో వీసాలు అందుతాయి, సకాలంలో అనుమతులు లభిస్తాయి. విదేశీ ప్రయాణ సంబంధమైనటువంటి అంశాలు మీకు అనుకూలవంతమయ్యేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. కుటుంబం కొన్ని రకాలైనటువంటి పరిస్థితుల్ని చక్కబెట్టుకుని జీవితంలో వేగవంతంగా స్థిరపడటానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సానుకూలవంతమవుతాయి. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం ఉంది. ఎక్కడైతే కోల్పోయామో అక్కడే సంపాదించుకోవాలని పెద్దలు చెబుతూ ఉంటారు. మీరు పేరు ప్రఖ్యాతలు పోయినటువంటి చోట, ధనాన్ని పోగొట్టినటువంటి చోట అక్కడి నుండి మీ యొక్క ప్రస్థానాన్ని మళ్ళీ మీరు మొదలు పెడతారు. దీనివల్ల జీవన గమనంలో చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతులకు వెళ్ళేటువంటి అవకాశం కనపడుతుంది. యోగదాయకమైనటువంటి స్థితిగతులు కూడా తప్పకుండా లభించేటువంటి పరిస్థితి. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రజా సంబంధమైనటువంటి పదవీ బాధ్యతలు లభించేటువంటి అవకాశం ఉంది. నిరుద్యోగులకి ఉద్యోగకాలం, విద్యార్థిని విద్యార్థులు సరిగ్గా ప్రయత్నాన్ని గనక కొనసాగించగలిగితే వాళ్ళకు సంబంధించినటువంటి ఏకాగ్రత పెరగటం, ప్రత్యేకించి ఉత్తీర్ణత లభించటం, ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులవ్వటం, ప్రఖ్యాతి చెందినటువంటి కళాశాలలు లేదా యూనివర్సిటీల్లో ప్రవేశాన్ని పొందేటువంటి అవకాశం కూడా ఉంది. సంతానపరమైనటువంటి స్థితిగతులు బాగున్నాయి. సంతాన ఉన్నతమైనటువంటి స్థితిగతులకు వెళ్ళగలుగుతారు. మీ యొక్క విద్య, ఉద్యోగం, భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అత్యంత అనుకూలవంతమయ్యేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. ఇక వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి యోగదాయకమైనటువంటి కాలం, సరైనటువంటి వధువు లేదా వరుడు లభించేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా simha rashi జాతకుల యొక్క జీవన గమనంలో కొన్ని పరీక్షలు ఎదురవుతాయి. వీటిని ఎదురొడ్డి నిలబడితే మాత్రం విశేషవంతమైన అనుకూలవంతమైనటువంటి ఫలితాన్ని మీరు పొందేటువంటి అవకాశం ఉంది. స్వజనులు, సొంత జనులు, కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క అంతిమ నిర్ణయం లేదా కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులకి సంబంధించినటువంటి సూచన వల్ల కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు సానుకూలవంతమైనటువంటి ఫలితాలకి తప్పకుండా కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. ఆర్థికంగా ధనమైతే వస్తుంది. అన్యాయకరమైనటువంటి పరిస్థితుల్లో ఖర్చు అవ్వకుండా ఖర్చులని అదుపులో పెట్టుకునేటువంటి ప్రయత్నం ఒకటి చేయాలి. ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల దీర్ఘకాలికంగా ఉన్నటువంటి కొన్ని ఆరోగ్య సమస్యలు మరింతగా ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దీర్ఘకాలిక ఆరోగ్యపరమైనటువంటి అంశాలు ఏవైనా ఇబ్బందులు ఉంటే వాటి మీద దృష్టి పెట్టడం చెప్పదగినటువంటి సూచన. షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వాముల వారిని పూజించిన ఆరు ముఖాలను కలిగినటువంటి షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి గనక విశేషవంతమైనటువంటి చందన అలంకారాన్ని చేయించిన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేక క్రతువును జరిపించిన సానుకూలవంతమైనటువంటి ఫలితాలు ఏర్పడతాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తొలగిపోయి భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత యోగదాయకమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇబ్బందులు తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. ఓం స్కంధాయ నమః అని కానీ, కుమార గురవే నమః అని కానీ మనసులో స్వామివారి యొక్క నామాన్ని జపిస్తూ ఉంటే పరిస్థితులు అనుకూలిస్తాయి. అనుకూలవంతమైనటువంటి ఫలితానికి తప్పకుండా కారణమయ్యేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. జై వీరబ్రహ్మ జై గోవింద మాంబజై. శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమో నమ. కుంభరాశి వారికి సంబంధించి వృత్తి, ఉద్యోగం, వ్యాపార సంబంధమైనటువంటి అంశాలకు సంబంధించిన భవిష్యత్తుకు సంబంధించిన స్థితిగతులు బాగుంటాయి. ఎందుకంటే జన్మరాశిలో రాహు సంచారం, ద్వితీయ స్థానం, వాక్స్థానం, ధనస్థానంలో శని భగవాన్. ఏలినాటి శని తీక్షణంగా జరుగుతూ ఉన్నప్పటికీ కష్టపడతారు. అనుకూలవంతమైనటువంటి ఫలితాలని మీరు పొందుతుంటారు. చాలామంది అనుకుంటూ ఉంటారు, విశేషవంతమైన ఏలినాటి శని జరుగుతూ ఉన్న సందర్భంలో మనకు కష్టాలు మాత్రమే లభిస్తాయని. కానీ కుంభరాశికి రాశ్యాధిపతి అయిన శని ద్వితీయ స్థానం, వాక్స్థానం అయినటువంటి ధనస్థానంలో ఉన్నారు. కొన్ని విషయాల్లో కష్టాలనే కాదు, అధిక శుభాలను కూడా కలిగించేటువంటి అవకాశం ఉంది. ఏలినాటి శనిలో వచ్చేటువంటి ఫలితాలు గత మహర్దశల్లో మనకు మంచి మహర్దశల్లో మనం చేసినటువంటి మంచి కర్మలను అనుసరించి ఏలినాటి శనిలో ఫలితాలను ఇస్తుంది. మనకు మంచి దశలు కలిగినప్పుడు మనం ఏవైనా చెడు కర్మలు చేసి ఉంటే ఏలినాటి శని విపరీతమైనటువంటి కష్టాలను ఇస్తుంది. కానీ కుంభరాశి జాతకుల యొక్క జీవన గమనంలో మీరు గతంలో చేసినటువంటి పుణ్యకర్మలు, మీ పెద్దలు చేసినటువంటి పుణ్యకర్మలు తీవ్రమైనటువంటి ఏలినాటి శనిలో అక్కరకొస్తాయి. చిన్న కష్టాల రూపంలో అవన్నీ కూడా వెళ్ళిపోతాయి. మంచి అనుకూలవంతమైనటువంటి శుభాలనే శని భగవానుడు కుంభరాశికి ఇవ్వబోతున్నాడు. ఆదాయ మార్గాలు పెరిగేటువంటి అవకాశం ఉంది. అనుకూలవంతమైనటువంటి పరిస్థితుల్లో మీ యొక్క జీవన విధానం తప్పకుండా ఉండేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా మీ కుటుంబానికి సంబంధించి జీవిత భాగస్వామి, కుటుంబపరమైనటువంటి వ్యక్తులు వీళ్లతో సఖ్యత లభిస్తుంది. మరో వ్యక్తి యొక్క ఆదాయ మార్గం వల్ల ఆకస్మికమైనటువంటి ధనలాభంతో పాటు ఆదాయ మార్గాలు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. మీరు చేసే ఒక స్థిర చరాస్తికి సంబంధించిన అమ్మకం కొనుగోలు ప్రయత్నం సఫలీకృతమవుతుంది. అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ మీ దైనందిన జీవితంలో కుటుంబపరమైన అంశాలు, సంతానపరమైన స్థితిగతులు, మీ వృత్తి ఉద్యోగ వ్యాపార సంబంధమైనటువంటి అంశాలన్నీ కూడా చూసి విసిగి వేజారిపోయాను, ఇక విజయవంతమైనటువంటి పరిస్థితులు రావట్లేదు, జీవిత లక్ష్యాన్ని చేరుకోలేకపోతున్నానని ఆందోళనలో ఉన్నటువంటి మీకు ఒక కొత్త అవకాశం వస్తుంది. ఆర్థికంగా చాలా బలంగా తయారవటానికి ఈ అవకాశం తోడ్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఒక కొత్త ఉద్యోగం అవ్వచ్చు, లేదా వ్యాపార సంబంధమైనటువంటి అవకాశం అవ్వచ్చు. ఒక ఆత్మీయుడైనటువంటి వ్యక్తి ద్వారా, ఆత్మీయుడైనటువంటి మిత్రుడి ద్వారా అతడి యొక్క సలహా సంప్రదింపు వల్ల ఈ అవకాశం మీకు లభించే అవకాశం ఉంది. దీన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకోగలిగితే కొన్ని మాసాలు లేదా సంవత్సరాల పాటు ఖచ్చితమైనటువంటి ఆదాయ మార్గానికి ఒక వనరు మీకు లభించినట్లే. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీకు లభించినటువంటి అవకాశాన్ని సానుకూలవంతంగా చేసుకున్నట్టయితే అనుకూలవంతమైనటువంటి ఫలితాన్ని తప్పకుండా మీరు పొందుతారు. సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లోనే జీవితం ఉండేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా కుంభరాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఎక్కువ ఆందోళన పడటం, భావోద్వేగపూరితమైనటువంటి చర్యల్ని బయటకి ప్రదర్శించలేకపోవటం వల్ల మానసికంగా ఆందోళన కలుగుతుంది. డిప్రెషన్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది. తీవ్రమైనటువంటి తలనొప్పి మిమ్మల్ని బాధించే అవకాశం ఉంది. ఎప్పుడైనా మనసులో బాధ కలిగితే మనకు ఆత్మీయమైనటువంటి వ్యక్తితో చెప్పుకుంటే బాధ యొక్క తీవ్రత తగ్గుతుందని పెద్దలు చెబుతారు. కానీ ఎందుకో తెలీదు, మీ మనసుకు కలిగినటువంటి బాధని ఎవరితో పంచుకోవాలో అర్థం కాక భావోద్వేగానికి లోనవుతూ ఆ బాధని మీరు మాత్రమే అనుభవించేటువంటి పరిస్థితి వల్ల తీవ్రమైనటువంటి మానసికమైనటువంటి ఆందోళన, తలనొప్పిగా ఉండటం, ప్రత్యేకించి రోగ నిరోధక శక్తి కూడా తగ్గుతూ ఉండటం, నిద్రాహారాల విషయంలో కూడా జాప్యం కలుగుతూ ఉండటం, సరైనటువంటి నిద్ర లేదా ఆహారం ఉండకపోవటం, వీటి వల్ల కొన్ని ఇబ్బందులు జరిగే అవకాశం ఉంది. కాళ్ళు, చేతులు, వేళ్ళు, ఎముకలు, కండరాలు వీటికి సంబంధించినటువంటి విషయంలో దెబ్బలు తాకేటువంటి అవకాశం ఉంటుంది. విటమిన్స్కు సంబంధించినటువంటి డెఫిషియన్సీ, హార్మోన్లకు సంబంధించినటువంటి డెఫిషియన్సీ కొన్ని ఇబ్బందులకు కారణమవుతుంది. కాబట్టి ఆర్థికపరమైన అంశాలు బాగున్నప్పటికీ విరామం, విశ్రాంతి లేకుండా మీరు చేసేటువంటి పనుల వల్ల మీ భావోద్వేగాల్ని సరైనటువంటి మీరు అభిమానించేటువంటి వ్యక్తులతో పంచుకోలేకపోవటం వల్ల ఆరోగ్యపరమైనటువంటి అంశాలతో పాటు మానసికమైనటువంటి ఆందోళన ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఏది ఏమైనప్పటికీ కూడా కుంభరాశి జాతకుల యొక్క జీవన గమనంలో రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అనుకూలవంతంగా ఉంది. పదవీ ప్రాప్తి యోగాలను మీరు పొందుతారు. విద్యార్థులు ఏకాగ్రతతో కూడినటువంటి చిత్తంతో ప్రయత్నం చేస్తే రెండవ దఫా లేదా ద్వితీయ ప్రయత్నంలో అత్యంత అనుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందుతారు. దూర ప్రాంత ప్రయాణానికి అత్యంత అనుకూలంగా ఉండబోతూ ఉంటుంది. నిరుద్యోగులకి ఉద్యోగకాలం, వివాహం కానటువంటి వాళ్ళు కాస్త వేచి చూడవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. నరఘోష, నరదిష్టి, నరపీడలు, ప్రత్యేకించి మానసికమైనటువంటి ఉద్వేగాలని కనుక మీరు కాస్త కంట్రోల్ చేసుకోగలిగితే, వాటిని ఎవరితోనైనా పంచుకోగలిగితే అద్వితీయమైనటువంటి ఫలితాన్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతుంది. కాలభైరవ స్వామి వారి యొక్క రక్షణ విశేషంగా ధరించటం ఎప్పుడైతే ఏలినాటి శని తీక్షణంగా జరుగుతూ ఉంటుందో కాలభైరవ రక్షణ మించినటువంటి రక్ష ఉండదు. దీనిని విశేషంగా మెడలో ధరించటంతో పాటు నాగవల్లి దళాలు అంటే తమలపాకులు, ఈ తమలపాకుల మాలని హనుమంతుల వారికి అందజేస్తున్న నాగవల్లి దళాలతో తమలపాకుల చేత స్వామివారికి పూజాది క్రతువు చేసిన హనుమంతుల వారి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి గంగ సింధూరం లేదా చందనంతో గంగ సింధూర అలంకారాన్ని స్వామివారికి చేయించి హనుమ శరీరం మొత్తాన్ని కూడా సింధూరంతో అలంకరించటం అత్యంత శుభదాయకమవుతుంది. ఏలినాటి శనిలో కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తూ మానసికమైనటువంటి సంఘర్షణ తొలగిపోతుంది. హనుమంతుల వారికి అలంకరించిన సింధూరాన్ని తీసుకొచ్చి అనునిత్యం కూడా నుదుటి భాగాన బొట్టుగా పెట్టుకుంటూ ఉన్నట్టయితే శని భగవానుడు కూడా ఇబ్బందులను ఇవ్వడు, శుభాలనే కలిగించేటువంటి అవకాశం కనపడుతుంది. జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై.